మాట్లాడండి.
ఇది పద్ధతి కాదు అధ్యక్ష.
harishrao గారు మాట్లాడండి.
మీరు కూడా అట్లా ఇట్లా మీరు ఇంటరప్ట్ చేయడం ఇది సభకు మంచిది కాదు అధ్యక్ష. అధ్యక్ష, ప్రజాస్వామ్యం దేవాలయంగా భావించే పవిత్రమైనటువంటి ఈ శాసనసభ వేదికగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పటిష్టంగా ఉందని, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆర్థిక నిర్వహణ సమర్థవంతంగా జరిగిందని నిరూపించే వాస్తవాలతో కూడిన స్థూలి స్థూల ఆర్థిక వివరాలు మీ ద్వారా ఈ సభ ముందుంచే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. అధ్యక్ష, ఈ వివరాలు కూడా ఎక్కడి నుంచో నేను చెప్తలేను. నిన్నగాక మొన్న కొత్తగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి మన రాష్ట్ర ఆర్థిక మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి గారు విడుదల చేసిన నివేదికల నుంచే చెప్తున్నా. ఇదేమి నేను సొంతగా చెప్తున్నది లేదు. This is your own report, this is your own book released by finance minister గారు. అధ్యక్ష, రెండు వేల పదమూడు పద్నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు లక్ష అరవై ఒక్క వేల మూడు వందల నలభై ఎనిమిది కోట్ల బడ్జెట్ పెడితే అధ్యక్ష, తెలంగాణ ఏర్పాటు కాగానే రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరానికి పది జిల్లాల తెలంగాణ కోసం లక్ష ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టినాం అధ్యక్ష. అదే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి రెండు లక్షల తొంభై వేల రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టాం. అంటే తొమ్మిదేండ్ల మా ప్రభుత్వ హయాంలో దాదాపు మూడు రెట్లు బడ్జెట్ పెరిగిందనేటువంటి విషయాన్ని మీ ద్వారా సభ దృష్టికి తెస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా జిఎస్డిపి, జీడిపి అధ్యక్ష, తెలంగాణ ఏర్పడే నాటికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దయనీయంగా ఉండేది. రాష్ట్ర ఏర్పాటుకు ముందు రెండేళ్లలో జిఎస్డిపి వార్షిక వృద్ధి రేటు పన్నెండు శాతం మాత్రమే. ఇది జాతీయ వృద్ధి రేటు అయినటువంటి పదమూడు పాయింట్ నాలుగు శాతం కంటే తక్కువ. రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మా ప్రభుత్వం అనుసరించిన పటిష్టమైన ఆర్థిక విధానాల వల్ల జిఎస్డిపి క్రమేణా పెరుగుతూ వచ్చింది. రెండు వేల పదమూడు పద్నాలుగులో జిఎస్డిపి నాలుగు లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ఎనభై కోట్లు, వృద్ధి శాతం పన్నెండు పాయింట్ నాలుగు శాతం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మన రాష్ట్ర జిఎస్డిపి పదమూడు లక్షల పదమూడు వేల మూడు వందల తొంభై ఒక్క కోట్లు, వృద్ధి శాతం పదహారు పాయింట్ మూడుగా నమోదైంది. గత తొమ్మిదేళ్లలో తెలంగాణ రాష్ట్ర జిఎస్డిపి నూట యాభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం వృద్ధి రేటును సాధించింది. నాలుగు కోట్ల ప్రజానికం కలిగిన తెలంగాణ చిన్న రాష్ట్రమైన ఆర్థికంగా మిన్న రాష్ట్రంగా నిలిచింది. దేశంలో ఎక్కువ జిఎస్డిపి కలిగిన ఎనిమిదవ రాష్ట్రంగా నిలిచింది. ఇదే సమయానికి దేశ జీడిపి కోటి పన్నెండు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల ఇరవై రెండు కోట్ల నుంచి రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల నలభై వేల ఏడు వందల పన్నెండు కోట్లకు పెరిగింది. అంటే నూట పద్దెనిమిది శాతం వృద్ధి రేటుకు పరిమితమైంది. తొమ్మిదేండ్ల దేశ జీడిపి నూట పద్దెనిమిది శాతం వృద్ధి రేటు సాధిస్తే మన రాష్ట్ర జీడిపి మాత్రం నూట యాభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం వృద్ధి రేటును సాధించింది. అంటే నలభై ఒకటి పాయింట్ ఆరు శాతం అధిక వృద్ధి రేటును తెలంగాణ నమోదు చేసి మన మెరుగైనటువంటి ప్రగతిని ఇవాళ నమోదు చేసింది అధ్యక్ష. ఇది ఎక్కడా వాళ్ళ నివేదికలో కనబడదు అధ్యక్ష.
దేశ జనాభాలో రెండు పాయింట్ తొమ్మిది శాతం ఉన్న తెలంగాణ దేశ జీడిపికి నాలుగు పాయింట్ తొమ్మిది శాతం వాటా కాంట్రిబ్యూట్ చేయడం మన రాష్ట్ర ఆర్థిక పటిష్టతకు ఇది తిరుగులేని నిదర్శనం. దేశ ఆర్థిక వ్యవస్థకు ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తున్న టాప్ ఫైవ్ రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. దయచేసి ఈ కీర్తి మసకబారేటట్లు ప్రచారం చేయకండి, అది విజ్ఞత కాదు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా తన రాష్ట్ర కీర్తిని ఉన్నదానికంటే పెంచుకోవాలే కానీ ఉన్నదానికంటే తగ్గించుకోవడం ఇది మంచిది కాదు అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, తలసరి ఆదాయం రాష్ట్ర అభివృద్ధిని సూచించే ప్రజల సూచిక తలసరి ఆదాయం. రెండు వేల పదమూడు పద్నాలుగులో తలసరి ఆదాయం లక్షా పన్నెండు వేల నూట అరవై రెండు రూపాయలు, వృద్ధి రేటు పదకొండు శాతం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరంలో తెలంగాణ తలసరి ఆదాయం మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది, వృద్ధి రేటు పదిహేను పాయింట్ మూడు శాతం. దేశ తలసరి ఆదాయం ఒక లక్ష డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయల కంటే తెలంగాణ తలసరి ఆదాయం లక్ష నలభై వేల నూట ఇరవై రెండు రూపాయలు ఎక్కువ, అంటే దాదాపు డబుల్ అధ్యక్ష. చిన్న రాష్ట్రాలు సిక్కిం, ఢిల్లీ మినహా తలసరి ఆదాయంలో తెలంగాణ దేశంలో నంబర్ వన్ స్థానంలో ఉంది. ఇది శ్వేతపత్రాలతోనో రాతపత్రాలతోనో చెరిపేయలేనటువంటి సత్యం, ఇది నిజం. కానీ ఇది ఎక్కడ మీ శ్వేతపత్రంలో కనబడదు. రాష్ట్రం యొక్క ప్రతిష్టను తగ్గించే ప్రయత్నం చేసింది తప్ప రాష్ట్రం సాధించిన విజయాలను శ్వేతపత్రంలో జాగ్రత్తగా దాచిపెట్టినారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగులో పదవ స్థానంలో ఉన్న తెలంగాణ ఇప్పుడు మొదటి స్థానానికి ఎగబాకింది అధ్యక్ష. సొంత పన్నుల రాబడి అధ్యక్ష, నిన్నగాక మొన్న మరి ఆర్బీఐ విడుదల చేసిన తాజా report a state finances a study of budgets మొన్ననే ఈ మధ్యనే రిలీజ్ అయింది. కావాలంటే మీ ద్వారా గౌరవ మంత్రి గారు కూడా పంపిస్తాను అధ్యక్ష.